కిడ్నీ సమస్య కదా, ఎన్ని సంవత్సరాలు?
కిడ్నీల సమస్య ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఐదు సంవత్సరాలు కిడ్నీ సమస్య
పోయిన అవతల ఆరంలో వచ్చును, నెల కింద వచ్చును.
వచ్చినప్పుడు కాళ్ళు వాపులు, కిడ్నీ సమస్య.
ఆపులు ఉన్నాయి, కిడ్నీ
Khammam Shri Kakatiya hospital, kidney hospital, Kakatiya hospital.
Kakatiya hospital అక్కడికి వెళ్తే ఏమన్నారు పరీక్షలు చేసి?
Creat creatinine level six six ఉందన్నాడు. డయాలసిస్ అంటే పాయింట్ ఒకటి పాయింట్ ఒకటి పెరిగినా డయాలసిస్ చేయాలన్నాడు.
ఓకే
అయితే అమ్మ టీవీలో చూసేదండి, నాకు చెప్పింది,
ఓకే. డాడీని మమ్మీని తీసుకొచ్చావా టీవీ చూసి?
తీసుకొచ్చిన టీవీలో చూసి.
వచ్చినప్పుడు ఆ వాపులు ఏమేమి ఉండే?
ఆపు, కిడ్నీ నొప్పి, కండ్లు మసక అవి ఉండే. కండ్లు మసక అట్లా ఉండే. ఇప్పుడు కండ్లు మసక అట్లా ఏం లేవు. ఇంటికి పైగా గోళీలు వేసుకోలే నేను,
ఇక ఇప్పుడు ఇంచుమించు రెండు నెలలు అయింది, గోళీలు అయితే వేసుకోలే.
గోళీలు లేవు.
పొలంలో కూడా పని విత్తనాలు వేస్తానన్నారు.
పొలంలో మందు చల్లినా
ఈ ఐదు సంవత్సరాలు పొలంలోకి వెళ్ళలేదా?
వెళ్ళలే, నడవరాదు.
రావట్లేదు ఇంట్లో.
కాలింతలా ఉండి దానికి చెప్పు ఎక్కది, ఇక దాని మీద నాకు నడవరా, కాలు ఉన్నట్టు అనిపించేది, బాగా బరువు ఉన్నట్టు అనిపిస్తుంది.
ఓకే, ఇప్పుడు చెప్పులు వేసుకుంటున్నారా?
చెప్పులు వేసుకున్నాను.
చప్పలు కొట్టండి గట్టిగా.